ఓకే. టాప్ 3 ఎవరు? ఇప్పుడు వీళ్ళ ముగ్గురేనా?
వీళ్ళు ముగ్గురే.
డిమాండ్ పవన్ గురించి అడుగు.
ఎలిమినేట్ అయిపోయేది?
ఎలిమినేట్.
సంజనాను?
Demon Pavan fourth, fifth Sanjana అనుకుంటా.
డీమాన్ పవన్ అంటే బాగానే ఆడుతున్నాడు. అండ్ రీసెంట్‌గా అందరితో చిల్ చిల్ అవుతున్నాడు గదా!
చిల్ అవుతున్నారు. అదేదో ముందు నుంచే చిల్ అయితే బాగుండేదని ఒపీనియన్.
అంటే రీతు వెళ్ళిపోయినాక చిల్ అవ్వడం మొదలెట్టాడంటారా?
రీతు ఉండడం వల్ల
కొంచెం ఏదన్నా గేమ్ కొంచెం డౌన్ అయినట్టు అన్నట్టు.
ఇమ్మానుయేల్ తన బాడీని కానీ చూడు, కొన్ని టాస్క్స్ ఉన్నాయి. బెండ్ అయ్యే టాస్క్, పరిగెట్టే టాస్క్ ఒకటి ఉంది కదా, ఆయన పరిగెట్టలేకపోయినా చాలా ట్రై చేశాడు. ఇప్పుడు ఒక కాంక్రీట్ టాస్క్ ఉంది, మీరు చూసారు కదా, రోడ్ని హోల్ కాంక్రీట్ టాస్క్. పవన్ కళ్యాణ్ పవన్ ఇద్దరు ఉన్నారు. అందులో ఇద్దరు త్రూఅవుట్ ఇద్దరు బాడీస్ కూడా బాగానే ఉంటాయి, మీరు చూసారు. అట్లాంటి దాంట్లో ఆయన ఎంత ట్రై చేశాడు పవన్, పడాల పవన్ కళ్యాణ్ మీద గెలవడానికి కోసం మీరు చూసారుగా ఎంత ట్రై చేశాడు. ఆఖరికి మజిల్స్ కంప్రెస్ అయ్యి ఆయన పడుకుని పోయి ఫిజికల్లీ ఇట్లా అయ్యాడు. అట్లా నువ్వు ఎప్పుడైతే ట్రై చేస్తావో 100% నువ్వు ఓడిపోయినా సరే జనాల మనసు గెలుస్తావు అని నా ఒపీనియన్. గెలిపోవడంలో కాకుండా నువ్వు హానెస్ట్గా ట్రై చేస్తే చాలని నా ఒపీనియన్.
తనూజ ఇమాల్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కొంచెం అందంగా ఉన్నారు, బిగ్ బాస్ కి లవ్ ట్రాక్ నడుస్తుంది, వాళ్ళిద్దరు కప్పిస్తే బాగుంటుందని అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు టాప్ పొజిషన్ లో వాళ్ళిద్దరు ఉన్నారు, తనూజ కళ్యాణ్.
మరి ఇస్తారంటారా?
వాళ్ళు
ఇమాన్యుయల్‌కి ఇస్తారంటారా?
కప్పు ఇవ్వరు, వాళ్ళిద్దరు కప్పు ఇవ్వరు, ఇమాల్కి కప్పిస్తారు అని నేను చెప్తున్నా. పోయినసారి సీజన్ అయితే గౌతమ్కి టాప్ పొజిషన్ లో ఓటింగ్ ఉంది, గౌతమ్కి టాప్ ఇచ్చినా ఇవ్వలే కదా, కప్పు ఇవ్వలే, నిఖిల్కి ఇచ్చిండు. ఎందుకు నిఖిల్ ఫస్ట్ వీక్ నుంచి కష్టపడ్డాడు బాగా, కాకపోతే తను ఫైనలిస్ట్ కాలేదు.
హ్మ్.
ఫోర్త్ సేమ్ ఇమాల్ ఎట్లయినో అట్లే కాకపోతే నిఖిల్ కప్పించారు. ఈసారి కూడా సీజన్ 1 నుండి సీజన్ వరకు ఇంతవరకు కమెడియన్ కప్పు కొట్టలేదు.
హ్మ్.
సీజన్ 9లో ఒక కమెడియన్ కప్పు కొడుతున్నాడు, కొట్టబోతున్నాడు.
అంటే చాలా మంది ఏంటంటే ఇప్పుడు కళ్యాణే కొడతాడని చెప్పి చెప్తున్నారు కదా! మళ్ళీ కప్పు.
మిలిటరీ అబ్బాయి కొడతారు అంటున్నారు పై టాక్ భారీ ఎత్తున.
బయట ఆడియన్స్ చాలా చెప్తారన్న, ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద పోయినారు, ఎవరు చేయలేపుతారో ఎవరికి తెలియదు అది.
అవునవును, తప్పు తెలియదు. అవును.
ఇప్పుడు నాగార్జున సార్ ఎవరు చేయలేపితే వాళ్ళేది విన్ను, మనం చెప్పలేం కదా విన్ అవుతుంది. కాకపోతే మన ఒపీనియన్ ఏంటంటే ఈసారి కమెడియన్ కప్పు కొడితే బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
సరే, నీ ఒపీనియన్ అంటున్నావు కదా, బయట ఏంటంటే ఆర్మీ నుంచి వెళ్ళాడు, normal people not a celebrity, so మనోడికి ఇంత బాగుంటుంది అంటున్నారు, మీరేమంటారు?
మనోడికి ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ తను ఒకసారి క్యాప్టెన్ అయ్యిండు, ఒకసారి ఫైనలిస్ట్ అయ్యిండు, తన ఓటింగ్ కూడా టాప్లో ఉంది. చాలా మంది బయట ఆడియన్స్ కళ్యాణ్ గెలుస్తాడు, కళ్యాణ్ గెలుస్తా ఉంటారు. కళ్యాణ్ తన వీళ్ళిద్దరి మధ్యన టాప్ ఓటింగ్ నడుస్తుంది. కాకపోతే వాళ్ళిద్దరు కాకుండా వాళ్ళిద్దరు ఎవరు గెలిచినా మళ్ళీ బయటకు వచ్చా కొట్టుకుర్ర చేసుకుంటారు అంతే. ఎందుకంటే వాళ్ళిద్దరు ఇవ్వకుండా మన ఇమాన్యుల్కి ఇస్తే బెస్ట్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే
తనుజ కూడా ఫస్ట్ నుంచి డే వన్ నుంచి గెంటుకుంటూ వస్తుంది, ఆమె కూడా ఇస్తారు అంటున్నారు కదా, మీరేమంటారు?
ఏమో చెప్పలేము, అది బయట ఆడియన్స్ బట్టి చెప్తాము.
ఈ సీజన్ ఎలా అనిపించింది? Common man versus celebrity.
నాకైతే ఈ సీజన్ చాలా చాలా బాగా అనిపించింది.
యాస్టిజన్.
సీజన్ 1 నుంచి అది ఫస్ట్ వీక్ నుంచి 5 వరకు చూసుకుంటే నాకేమో సీజన్ బాగాలేదు అసలు, నేను చూడలే అసలు 5 వారాలు. తర్వాత ఇమాన్యుల్ ఎప్పుడైతే మన ఎంటర్టైన్మెంట్ కానీ గేమ్ కానీ టాస్క్ కానీ ఆడిననుకో అప్పటి నుంచి నేను చూసిన సీజన్ 8 కన్నా సీజన్ 9 చాలా బాగా అనిపించింది నాకు. The best season అంటే నేను ఇదే చెప్తా, సీజన్ 7 సీజన్ 9. సీజన్ 1 నుంచి నాకేం నచ్చలే.
ఎవరు నచ్చలేదా?
నచ్చలంటే ఇమాయిల్ ఒకటి నచ్చాడండి. తన చెప్తున్నా కదా, బాగా ఇమాయిల్ బాగా కష్టపడ్డాడు, తన ప్రాణం లెక్క చేయకుండా బాగా ఆడాడు అసలు.
Demon Pawan.
Demon Pawan ఆడాడు, ఒక 6 వారాల దాకా ఆడాడు. తర్వాత ఈ రీతు వల్ల మన రీతు ప్రేమలో పడిపోయిండు. ఏది ఆమె రీతు హీరోయిన్ అంటే మన డిమన్ పవన్ ఏమో హీరోయిన్ అంట.
హీరో అంట.
వాళ్ళిద్దరు బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడకుండా ఒక ఆట ఆడుకుంటారు. ఏది నిన్ను తోయడం నన్ను తోయడం. ఆల్రెడీ మనకి డిమన్ పవన్కి ఆఫర్ ఇచ్చాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి. మనోడు ఏంటంటే మన రీతు కాలు మొక్కి మళ్ళీ బిగ్ బాస్లో ఉన్నాడు.
రీతు వెళ్ళిపోయాక 2 వారాలు బాగా ఆడారు అంటున్నారు డెమోన్ పవన్, నువ్వేమంటావు?
అవును, మంచిగా ఈ లాస్ట్ వీక్ కూడా మన డిమన్ పవన్ చాలా ఆడాడు కదా.
మంచి.
మనోడు ఎప్పుడైతే అక్కడ ఓడిపోయిండో మళ్ళీ అక్కడ నుంచే మనోడు గెలుపు మొదలు పెట్టిండు.
ఎస్.
అది ఎప్పుడైనా సరే అది ఒకటి స్పీడ్ అంటే ఏదో ఉంది చెప్పే రావట్లేదు.
అదే ఎక్కడ పోగొట్టుకున్నా అక్కడే రాబట్టుకోవాలని ఉంటుంది.
అక్కడే రాబట్టుకుని మనోడు అక్కడే పెట్టిండు. గెలుపుని ఎలా తట్టుకోవాలో, ఆ గెలుపుని ఓటమిని ఎలా తట్టుకోవాలో అది తెలిసిన వాడికి గొప్ప అని అనుకుంటున్నాను.
సో 1 2 3 ఎవరుంటారు చెప్పు అట్లీస్ట్ నువ్వు నీ నోట్తో.
1 2 3.
నేనైతే నా ఒపీనియన్ ప్రకారం చెప్పేది ఒకటే, ఫస్ట్ ఇమాన్యుల్, 2 Kalyan, 3 Tanuja, వీళ్ళు ముగ్గురు కప్పు వస్తాయని అనుకుంటున్నా.
Okay. Okay, thanks bro.
Right, thank you.